నాయనా, ఈ కార్యాన్ని సాధించడానికి నేనెంత క్షోభపడ్డానో నువ్వు ఊహించలేవు. అందరూ ఏకమై నన్ను ఖండించారు, నానా దుర్భాషలు ఆడారు. నీ శ్రేయస్సు కోరి అవన్నీ భరించాను. భరత, నీవైనా ఈ కన్న తల్లి మనస్సును అర్థం చేసుకుని హర్షిస్తే చాలు.
ఓసి భర్తను చంపుకున్న పాతకి, రాముని హింసించిన రాక్షసి, ఎన్నడైనా నాకు ఈ రాజ్యం కావాలని నిన్ను కోరానా? ఎందుకు ఈ వరాలు అడిగావు? ఎవరు అడగమన్నావు?
ఎవరు అడగమనాలి? గుడ్లు తెరవని పసిగుడ్డుగా ఆనాడు నీవడిగావనే పాలిచ్చానా? కలత నిద్రలో కలవరపడ్డ వేళ నీవడిగావనే లాలించానా? మీ తండ్రి గారు సంతతి లేక ఏరి కోరి నన్ను వరించిన వేళ నాకు కలిగే బిడ్డకే పట్టం కడతానని వాగ్దానం చేశారు. ఆడిన మాట తప్పొద్దని.